అయ్యా శంకర్ భూపాల్ గారు రమ్మని కబురు పెట్టారట.
మా వాడికి అర్జెంటుగా పెళ్లి చెయ్యాలి. ఆ సూర్య ప్రతాప్ కూతురు పెళ్లి ముహూర్తంలోనే నా కొడుకు పెళ్లి జరగాలి.
నాకు పెళ్ళొద్దు.
చంపేస్తా. నాకెదురు తిరిగితే అందరినీ చంపేస్తా.
అండో అయ్యగారు, తమరు చెప్పినట్టే పొలం వెళ్ళి గడ్డి కోసుకొచ్చేసానండి. గేదె ఎంత తన్నినా పాలు మొత్తం పితికేసానండి. అన్నట్టుండోయ్, కోడిని ఫోర్స్ చేసి గుడ్డు పెట్టించానండి.
ఏ టైంలో ఏం చెప్పాలో తెలియని సన్నాసి.
అలాగే
శాస్త్రి గారు, వారం రోజుల్లోగా నా కొడుక్కి మంచి సంబంధం ఒకటి సెట్ చెయ్యాలి.
అయ్యా, మహాప్రసాదం అండయ్యా.
నీకు నా డబ్బు కన్నా ప్రసాదం ఎక్కువయ్యిందా? ఏ రవీంద్ర, ఇతని దగ్గర డబ్బు తీసుకుని ప్రసాదం పెట్టి పంపించండి.
వెళ్ళి లేపరా. అమ్మో, నేను వెళ్ళను.
ఏంట్రా?
వెళ్ళు.
మీకోసం ఇల్లంతా తిరిగాను, ఇక్కడున్నారా? ఇక్కడ ఒక్కరి నుంచి ఏం ఆలోచిస్తున్నారు?
మీ గురించే.
నేను కాఫీ తెస్తానా తేనానా?
నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ తగలయ్యా.
మీరిచ్చే కాఫీయే కాదు, మీరు కూడా నాకు బాగా నచ్చేశారు.
నేను మీకు నచ్చడం ఏంటి? మీకు నాకు కిరాణా కొట్టుకి సూపర్ మార్కెట్ కి ఉన్నంత తేడా ఉంది.
అదిరిపోలా.
అవసరానికి కిరాణా కొట్టు వాడు అరువిస్తాడు, కానీ సూపర్ మార్కెట్ వాడు ఇవ్వడు కదండి. నేను మిస్ అమ్మ సినిమాని రోజుకు ఒక్కసారైనా మిస్ అవ్వకుండా చూస్తుంటాను.
ఏ అర్థం కాక?
కాదు, అందులో సావిత్రి గారు కట్టే కట్టు బొట్టు కోసం మళ్ళీ అవి మీలో చూశాను. నా లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలనుకున్నానో అచ్చుగుద్దినట్టు మీరు అలాగే ఉన్నారు.
వీడికి సావిత్రి కాదు సిల్క్ స్మిత చెప్పినా ఏం
కానీ నా బ్యాడ్ లక్, మీరు ఒక్క నెల ముందు కలిసి ఉంటే.
వీడెవట్రా క్లైమాక్స్ చూపించకుండా పార్ట్ టూ లో చూడండి ఆయన వర్మ స్టైల్లో మాట్లాడుతున్నాడు.
మరిప్పుడేమైంది?
మా పేరెంట్స్ నా పెళ్లి ఫిక్స్ చేశారు. నేనే తన భర్త అని ఒక అమ్మాయి ఫిక్స్ అయింది. నేనే అల్లుడని వాళ్ళ నాన్న ఫిక్స్ అయ్యాడు.
ఇంతకు మేమేం ఫిక్స్ అవ్వాలరా?
పరిస్థితులు కొండ చిలువలా నా మెడకు చుట్టుకుని ఉమాదేవినే కట్టుకోమని ఫోర్స్ చేస్తున్నాయి. చేసుకోక తప్పట్లేదు. ఈ జన్మకు మిస్ అయ్యానన్న బాధతో, మళ్ళీ జన్మకైనా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానన్న ఆశతో ఈ జీవితం అంతా మిమ్మల్ని ఊహించుకుంటూ గడిపేస్తాను.
నన్ను పెళ్లి చేసుకుని
పెళ్లికి ముందు ముగ్గురు కొట్టకూడదే, పెళ్ళిన తర్వాత కొట్టాలి.
ఏంటి కాదంటే కొట్టేస్తావా, చంపేస్తావా? ఏదన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఏంట్రా ఇవి?
బ్యాగులు విత్ బట్టలు ఊరెళ్ళటానికి.
ఉతకటానికా?
టైం బ్యాడ్ అయినప్పుడు టైంకి బ్యాగులు చదవటం అలవాటు కదా. బయలుదేరండి బయలుదేరండి.
వాడు పెళ్లి చేసుకోలేను అన్నాడు గానీ చేసుకోను అనలేదుగా.
రెండింటికి పెద్ద తేడా ఏంట్రా, ఒకే అక్షరం కదా.
ఆ ఒక అక్షరంతోనే ఆరుగురు జీవితాలు ముడిపడి ఉన్నాయి ఇక్కడ.
అన్నయ్య అదిగో ఒక జీవితం పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఏమేం చెప్పు.
గొప్ప మునిగింది.
ఇక్కడ మునిగింది, అందుకే బ్యాగులు వేసుకుని బయలుదేరాం.
ఇక్కడే పోయింది.
అసలు అక్కడ ఏమైందో చెప్పు.
ముందు అడిగింది నేను.
రోయ్ వీడిగో తగలయ్యా, చెప్పండి రా.
దీని నర్సగాడు
ఎవరు దొడికిస్తే గానీ మాట వినరు. నువ్వు చెప్పు.
నిన్ను చంపేస్తా.
నన్ను చంపే ముందు ఒక్క మాట, మీరు మీ అబ్బాయికి పిల్లని అడుగుతున్నారని తెలిసి చాలా మంది అమ్మాయిలు భయపడి ఊరొదిలి వెళ్లిపోయారండి.
చూడండి, మీ ఓడికి పెళ్లి అవ్వడం కష్టం కాదు కూడదు. ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి టైంకే మీ కొడుకు పెళ్లి అవ్వాలంటే ఓ దారుంది.
ఏంటది?
మీ ఇగో పక్కన పెట్టి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ మీకు ఓకే అయితే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన నా కూతురు రెడీగా ఉంది చూడండి.
చెప్పు తీసుకొని కొడతా.
కొట్టండి, ఏం పర్లేదు. కానీ మీరు ఒక్క విషయం ఆలోచించండి. ఒక ఐఏఎస్ నా సూర్యప్రతాప్ తన అల్లుడిగా చేసుకుంటే ఆయన రేంజ్ ఎంత పెరుగుద్ది? అదే ఒక పనోడు కూతుర్ని మీరు కోడలుగా చేసుకుంటే మీ రేంజ్ అంత పెరుగుద్ది. ఓ పాలు ఆలోచించుకోండి.
శబాష్, పనోడివైనా పనికొచ్చే మాట చెప్పావురా. నా ఇంటికి నీ కూతురే కోడలవుతుంది, కోడలవుతుంది, కోడలవుతుంది.
అయినా పనోడు కూతుర్ని మీ నాన్న ఎలా ఒప్పుకున్నాడు బావా?
ఏముంది, ఇక్కడ హర్ష బాబు ఈ పని పిల్లని వద్దన్నాడు, అక్కడ వీళ్ళ బాబు పని పిల్లని ఓకే చేశాడు, లెవెల్ అయిపోయింది. ఏంటంటే ఇంకా జబర్దస్త్ చూసినట్టు చూస్తారు, బ్యాగులు తీసుకుని బయలుదేరండి.
నాకు చాలా భయంగా ఉంది రామ్కి.
ఎవరు భయపడక్కర్లేదు.
అవును, బస్ ఎక్కి బయలుదేరితే ఎవ్వరూ భయపడక్కర్లేదు. తెల్లారేసరికల్లా
ప్లాన్ చేంజ్.
ఆ పూలు పీక పాక మీద వేయి. ఆ వంట సామాన్లు వెనక్కి పంపించేయండి.
అనయ్య ఏమైంది?
ఆర్డర్ ఇచ్చిన పెళ్లి పత్రికలు ప్రింట్ అయ్యే లోపు ఆపమని చెప్పండి.
ఏమైంది అన్నయ్య అసలు?
ఈ ఇంట్లో పెళ్లి జరగటం లేదు.
అదేంటండి, నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు కాదంటే ఎలా?
ఈ ఇంట్లో పెళ్లి జరగబోటానికి కారణం ఆ కుర్రాడే.
వీళ్ళని చూడగానే అనుకున్నాను వీళ్ళొచ్చింది పెళ్లి పనులు చేయటానికి కాదు, పెళ్లి ఆపటానికని. ఏసేండి రవాని.
ఈ ఇంట్లో పెళ్లి జరగడం లేదన్నాను గాని ఈ పెళ్లి జరగదన్నానా?
ఏంటన్నయ్య నువ్వు అనేది?
అవునండి, ఇప్పుడు అందరు పెళ్లిళ్ళు ఇళ్లలోను గుళ్ళలోను కాస్త డబ్బుంటే ఏ ఫంక్షన్ హాల్లోనూ సింపుల్ గా చేస్తున్నారు. అలాంటిది ఈ చుట్టుపక్కల నలభై గ్రామాలకి లెజెండ్ అయిన సూర్యప్రతాప్ గారి కూతురు పెళ్ళంటే ఎలా ఉండాలి? ఆహా ఓహో అని ఊరంతా మారుమోగిపోవాలి. రెండు మూడు జనరేషన్లు గొప్పగా చెప్పుకోవాలి. అందుకే ఇక్కడి నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న మహారాజా ప్యాలెస్ కి పెళ్లి షిఫ్ట్ చేసి గ్రాండ్ గా చేసామనుకోండి, మీ ఇంటి పరువు కిలోలో కాదు టన్నుల కొద్దీ పెరిగిపోతుంది. మనకి పేరుకి పేరు ఉంటుంది, ఆ శంకర్ భూపాల్ మీద రివెంజ్ తీర్చుకున్నట్టు ఉంటుంది.
చూడటానికి తేలిగ్గా ఉంటావు గానీ చాలా తెలివైన వాడు.
Thank you sir.
ఏంట్రా ప్లాన్ మారుస్తానని చెప్పి ప్లేస్ మార్చావు?
అదే కదా నా ప్లాను.
ప్లేస్ మార్చినంత మాత్రం మన ఫేట్ మారుద్దా?
ఈ గేటు దాటిని మన ఫేట్ అదే మారుతుంది.
ఎలా?
అదిగో అలా.
ఈ దొంగ జాని గండి దించావిడ్రా?
ఇలాంటి పనులకి అలాంటి పిక్ పాకెటర్ గాడే కరెక్ట్. అందుకే వాడిని దించా.
ఎవరు మీరు? ఏం కావాలి?
మీసాలు ఏంటిదంతా?
తోరణం.
కారణం?
శనబాబు గారి పెళ్లి.
సారీ కట్టడాలు, తాళి కట్టడాలు, తోరణం కట్టడాలు ఆపండి.
Stop this everything.
ఎవడ్రా నువ్వు?
శత్రువుని.
నా శత్రువి నా ఇంటికొచ్చి ఇలా చేయడానికి ఎంత ధైర్యం రా?
ఎమోషన్ అవుకో, నేను నీ శత్రువుని కాదు, కోనా కోనా గారి శత్రువుని.
ఆ కోనాగాడెవడు?
నా శత్రువు.
అసలు నువ్వెవరు?
నా పేరు లీలా, నా శత్రు పేరు కోనా. మీ ఇద్దరం మ్యారేజ్ బ్యూరోలో కొలీగ్స్, ఆ తర్వాత ఫ్రెండ్స్ అయ్యాం, ఇప్పుడు ఎనిమీస్ అయ్యాం. ఆ కోనాగాడు మా దగ్గర వర్క్ నేర్చుకొని ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి గ్రాండ్ గా చేస్తానని మా దగ్గర ఛాలెంజ్ చేసాడు. ఈ సమరంలో నేనే గెలవాలి. అందుకే మీ కొడుకు పెళ్లి ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి కంటే గ్రాండ్ గా చేస్తాను.
నా కొడుకు పెళ్లి చేయడానికి నువ్వెవడివిరా?
ఏ రాజా ప్యాలెస్ లో ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి చేస్తానో అదే రాజా ప్యాలెస్ లో మీ కొడుకు పెళ్లి నేను గ్రాండ్ గా చేస్తాను. అది చూసి ఆ కోనగాడు ఆ కోనగాడిని నమ్ముకున్న సూర్యప్రతాప్ కుళ్ళి కుళ్ళి ఏడవాలి.
శభాష్! నువ్వు పెళ్లి గ్రాండ్ గా చేస్తానన్నందుకు కాదు, లాస్ట్ లో డైలాగ్ చెప్పావు చూడు, అదేంటి?
కుళ్ళి కుళ్ళి ఏడవాలి.
ఈ పంచ్ లైన్ నాకు నచ్చింది. నీకెంత డబ్బు కావాలన్నా తీసుకో, కాంప్రమైజ్ అవ్వకు.
సూపర్ రా, అదిరింది.
ఆ రెండు ఫ్యామిలీలని ఒకే ప్యాలెస్ కి షిఫ్ట్ చేసేస్తే ఆ వీరేంద్ర గారిని ఉమాదేవితో లింక్ చేసి నన్ను హర్షతో సింక్ చేస్తామన్నమాట. వా!
వీళ్ళతో పాటు మీ పెద్దనాన్న శంకర్ భూపాల్ కలిపేస్తే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి.
ఇవన్నీ జరిగితే మన పెళ్లికి హైవే పడిపోయినట్టే. నీది బ్రెయిన్ కాదురా, ఎలక్ట్రికల్ ట్రైన్.
గురుగారు మీరా?
ఏంట్రా గసగసాల కోసం వచ్చి మీ గుసగుసలన్నీ విన్నాను రా. చెప్పండి, మర్యాదగా చెప్పండి, మీరెవరు? I want to know the truth right now. రేయ్, మొన్నేమో అన్నామలై, నిన్నేమో ఉత్తరాఖండ, ఇప్పుడేం చెప్తారా?
నిజం చెప్తాం గురుగారు.
ఏంట్రా నిజం?
ఒక ఉరుము మెరుపు ఆకాశంలో పుడితే మేమిద్దరం హాస్పిటల్లో పుట్టాం. కవలలం. ఇది హర్షం లవ్ చేస్తుంది. మేమందరం వీళ్ళు పెళ్లి చేద్దాం ఇక్కడికి వచ్చాం. ఆ డ్రామాలో భాగంగా మిమ్మల్ని
నన్ను వాడుకున్నారు అవునా? పకరా పకరా, మీ ఇద్దరు ట్విన్స్.
అవును గురుగారు.
ఈ డఫాగాడు అది నమ్మాలి అంతే కదా. ప్రతిదానికి ఒక టెస్ట్ ఉంటుందిరా, నాకు తెలుసు అది. చెప్పే కదా. మీ ఇద్దరు ట్విన్స్ అంటే ఎలా నమ్ముతాను రా? రేయ్, ట్విన్స్ అయినప్పుడు నువ్వు చేయి పైకెత్తితే ఇది ఎత్తాలి. ఇది ఎత్తలేదే. నిన్ను గిల్లినప్పుడు అబ్బా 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 అన్నావు, ఇది అనలేదే. ట్విన్స్ ఎలా ఉంటారో నాకు తెలియదు అనుకున్నావా? హలో బ్రదర్ సినిమా అరవై సార్లు చూశాను రా.
సినిమా ఏంటి?
నిజం చెప్పు, ఆ శంకర్ భూపాల్ని సూర్యప్రతాప్ని ఎందుకు కలపాలనుకుంటున్నావు?
వీడు నిజం చెప్తే నమ్మేలా లేడు, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి. మేం కలపటండి గురుగారు, ఆల్రెడీ వాళ్ళిద్దరు కలిసిపోయారు.
కలిసిపోవడం అంటే ఇద్దరు కలిసి సినిమాకి వెళ్ళారా?
అబ్బా గురుగారు, నిన్న రాత్రి వాళ్ళిద్దరి మధ్య నా రహస్య సమావేశం జరిగింది. ఎవరి తప్పు వాళ్ళు తెలుసుకుని ఒకరికాలు ఒకరు పట్టుకుని ఆగిపోయిన పెళ్లి మళ్ళీ చేద్దాం అనుకుంటున్నారు. ఈ ప్యాలెస్ పెళ్లి అంత డ్రామా.
అనుకుంటే పెళ్లి చేయాలి గాని ఈ డ్రామాలేంట్రా?
గురుగారు, ప్యాలెస్ లో రెండు పెళ్లిలు పెట్టుకుని పక్క పక్కనే ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్యన కెమిస్ట్రీ కుదిరి కలిసిపోయారండి. కవరింగ్ వచ్చుగా.
రహస్య సమావేశాలు అన్నావు, ఇవన్నీ నీకెలా తెలిసారా?
ఆ సమావేశానికి సభ అధ్యక్ష బాధ్యత నాకే అప్పచెప్పారు గురుగారు.
నీ గొప్ప చెప్పారా? దొండకాయకి బెండకాయకి తేడా తెలీదు, నీ గొప్ప చెప్పారా? వాళ్ళ సంగతి తెలుస్తా.
గురుగారు ఒక్క నిమిషం, ఈ విషయం గురించి రెండో కంటికి తెలిస్తే మూడో కంటికి తెలియకుండా కప్పెట్టేమని ఆర్డర్స్ కూడా పాస్ చేశారు.
వీళ్ళకి కప్పెట్టడం అంటే కుక్కర్లో రేసి పెట్టినంత ఈజీ. నేను చెప్పలే. ఆ
అమ్మయ్యా.
అవునరా, నువ్వేదో వింబుల్డన్ లో గెలిచినట్టు అది నీకు ముద్దెందుకు పెట్టిందిరా?
అంటే ఈ డ్రామాని బాగా డైరెక్ట్ చేస్తే ఈ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేస్తానన్నారండి.
అప్పుడు అక్కడ ఖాళీ అయిపోయిన హర్షాని ఈ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తా అన్నారండి.
ఓహో, ఇందులో వాళ్ళకంటే నీకెక్కువ బెనిఫిట్స్ ఉన్నట్టున్నాయిరా. మీరు మాత్రం ఖాళీగా ఎందుకున్నారా? దేనో దాన్ని చూసుకొని సెట్ అయిపోండి. బతకండి రా, బతకండి.
సార్, మీకు అమ్మాయిలు ఉన్నారండి?
చెప్పు తగుద్ది. మమ్మాయి బీటేస్తావరా?
బావా బావా, నిన్ను పాకలో గేదెలకు తాడు కట్టేలా చేసి ఆ సూర్య ప్రతాప్ శంకర్ భూపాలు వాళ్ళ పిల్లలకి ప్యాలెస్ లో పెళ్లిళ్ళు చూస్తున్నారట.
ఓ యాదమ్మా,
ఏసేయమంటావా?
బా, పేడ ఫ్రెష్ గా ఉన్నా వాసన వాంతొచ్చేలా ఉంది. తీసేయ్.
నిన్ను కట్టుకున్నదే ఆ పేడ తీయడానికి సచ్చినోడా.
బావా, అక్క గురించి నీకు తెలుసు కదా. చూడు బావా, నీ రివెంజ్ తీర్చుకోవడానికి అదే సరైన చోటు. ఆలోచించు.
పగ తీరాలంటే శత్రువుని కనిపెట్టడం ఎంత ఇంపార్టెంటో కరెక్ట్ టైం కూడా అంతే ఇంపార్టెంట్ రా. I have to take revenge.
నోరు మూసుకొని ముందు పేడ తీరా.